హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో రిటైర్ అయిన ఉద్యోగులు, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ లెక్కింపులో కొన్ని మార్పులు అయితే జరుగుతున్నాయని తాజా సమాచారం ప్రకారం అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 1999లో సేవలో చేరి 2021లో పదవీ విరమణ చేసిన ఒక ఉద్యోగి గురించి పరిశీలిస్తే కనుక వేతన డిఏ కలిపి ఆయనకి సగటుగా పెన్షన్ 40,000గా అయితే ఉంటే, తాజా మార్పుల ప్రకారం సుమారు 43,000 4,372 పెన్షన్ కోతపడే అవకాశం ఉందని అయితే తెలిపారండి. అంటే పదవీ విరమణ నాటికి ఉద్యోగి ఆఖరి 5 ఏళ్ల సగటు వేతనం ఆధారంగా పెన్షన్ లెక్కింపు జరుగుతుందని అయితే తెలిపారు. అంటే పిఎఫ్ఓ పెన్షనర్కి లెక్కింపు విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అధిక పెన్షన్ అర్హత లేని పిఎఫ్ఓ పెన్షనర్లకు ప్రత్యేక లెక్కింపు విధానాన్ని అమలు చేస్తూ ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేస్తుందండి. రెండవది, ప్రతిపాదిత మార్పులు. పెన్షన్ల లెక్కింపు విధానంలో మార్పులు ప్రస్తుతం ఉన్న విధానానికి ఒక మార్గదర్శకంగా మారుతూ ఉండటం. తాజా మార్పుల ప్రకారం పెన్షన్ లెక్కింపు ప్రక్రియ మరింత పారదర్శకంగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలియజేశాయి. అయితే ప్రభుత్వ అధికారిక ఆదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం అధికారిక ప్రకటనల ఆధారంగా కొత్త మార్గదర్శకాలు అమల్లోకి అయితే రానున్నాయి. పెన్షన్ల లెక్కింపులో వచ్చే మార్పులని ప్రతి పెన్షనర్ కూడా వివరంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక పెన్షనర్లకు అతి ముఖ్య సూచనలు అయితే ఉన్నాయండి. ప్రతి పెన్షనర్ కూడా తమ లెక్కింపును పునఃపరిశీలించుకోవటం ముఖ్యం. కొత్త మార్పుల వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయో చూసుకోవాలి. రెండవది సంక్షేమ పథకాలండి. పెన్షన్ల కోసం అందుబాటులో ఉన్న ఇతర సంక్షేమ పథకాలని సద్వినియోగం చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. ఇక మూడవది పరిష్కారాల కోసం కన్సల్టేషన్. లెక్కింపు విధానంలో సమస్యలు ఉంటే కనుక సంబంధిత పిఎఫ్ డిపార్ట్మెంట్ లేదా పెన్షన్ బోర్డు అధికారులని అయితే సంప్రదించాలండి. తాజా మార్పులపై అంటే ఈ యొక్క మార్పులు అనేక పెన్షనర్ల ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపవచ్చని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం గుర్తించి పూర్తి అవగాహన కల్పించేందుకు సంబంధిత అధికారులు మరిన్ని వివరాలు తెలియజేయనున్నారండి. ప్రభుత్వ రంగ సంస్థల్లో రిటైర్ అయిన ప్రతి ఉద్యోగి తాజా మార్పుల గురించి అప్రమత్తంగా ఉండాలి. కొత్త మార్గదర్శకాలను అనుసరించి పెన్షన్ లెక్కింపు ప్రక్రియలో వచ్చే ఏవైనా సమస్యలపై తగిన చర్యలు అయితే తీసుకోవటానికి ముందుగానే సిద్ధంగా ఉండాలండి. పెన్షన్లకు ఈ విధంగా గమనిక అయితే రావటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.